ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరులో తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో గూడూరు నియోజకవర్గం ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ పాల్గొని ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఇద్దరు వీఆర్ఓలు అవినీతికి పాల్పడుతున్నారని గూడూరు ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ దృష్టికి స్థానిక ప్రజలు తీసుకుని రావడంతో తనే స్వయంగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకొని అవినీతికి పాల్పడుతున్న వీఆర్ఓలపై చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ దృష్టికి తీసుకుని వెళ్లారు. అనంతరం వీఆర్ఓలతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ పట్టణంలోని గాంధీనగర్, ఇందిరానగర్ ప్రాంతాల్లో పనిచేసే ఇద్దరు వీఆర్ఓలు అవినీతికి పాల్పడుతున్నట్టు తన దృష్టికి వచ్చిందన్నారు. ప్రజలకు అవసరమైన కుల, ఆదాయ ధృవీకరణ పత్రాలు సకాలంలో అందించాలన్నారు. సమస్యలను పరిష్కరించకుండా ప్రజలను కార్యాలయాలకు తిప్పుకోవడం, నగదు వసూళ్లకు పాల్పడితే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి శాఖాపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. కార్యాలయాలకు వచ్చే ప్రజలకు అందుబాటులో ఉండి విధుల్లో జాప్యం కలగకుండా సేవలందించి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలన్నారు. గాంధీనగర్ ప్రాంతంలో ఆక్రమణలకు గురైన ప్రభుత్వ స్థలాలను గుర్తించాలని తహసీల్దార్కు సూచించారు. కార్యక్రమంలో తహసీల్దార్ చంద్రశేఖర్, ఎంపీడీఓ మధుసూదన్ రావు, టీడీపీ నాయకులు శీలం కిరణ్ కుమార్, పులిమి శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు, బిల్లు చెంచురామయ్య, పెంచలయ్య, దాము, చంద్రమౌళి, అమరయ్య, నటశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చి నాతో మాట్లాడుతున్నారు, చేస్తూ ఉన్నారు. మేము లోకల్గా వాళ్ళు ఎంపీటీసీ జెడ్పీటీసీ చేస్తే మేము అడ్డం చెప్పాం. వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులు అలాగా నా నోటీస్ రావాలి కదా అంట. కాకుండా మీరు ఏం చేస్తున్నట్టు చెప్తే నాకు మీకు ఎమ్మెల్యే కన్నా పైన ఇంకెవరు ఉన్నారంటే చెప్పండి, అదే నాకు చెప్పండి. నాకు అవన్నీ వద్దండి, నాకు అవి వద్దండి. నాకు ఎమ్మెల్యేకి ఏం ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చారు చెప్పండి నాకు. అవేం నాకు వద్దు. ఇదిగోండి సార్ ఇవి వచ్చాయి, ఇదో ఈ లోన్లు వచ్చాయి సార్, గవర్నమెంట్ నుండి ఆర్డర్స్ వచ్చాయి, ఇది ఇంపుడు గుంట చేయమన్నారు. ఏం ఎన్ఆర్ఈ చేర పనులు జరుగుతున్నాయి, ఎక్కడ చేస్తున్నారు, సోప్ పిట్స్ వచ్చాయి, ఎక్కడ ఇప్పుడు చెప్పారా మీరు చెప్పండి. మీరేం చేసినట్టు చెప్తే కదా. ఒక 7 నెలల్లో ఒక బోర్ వేసారా, ఒక పైప్ లైన్ వేసారా, ఒక కాలువ ఏమైనా కట్టారా, ఒక రోడ్డు ఏమైనా వేసారా, డబ్బులు ఏమైనా నేనా చేసి రాలేదా, మీ మండల గ్రాంట్ ఏమైనా రాలేదా, అది నేను చెప్పను. ఇప్పుడు ఎంఆర్ఓ గారు అయితే ఆయనకి గ్రాంట్ లేదు, ఆయన ఏం చేసి పరిస్థితి. మీరు ఎండిఓ మండల డెవలప్మెంట్ ఆఫీసరు, మీకు గ్రాంట్ వస్తుంది కదా, ఆ గ్రాంట్ ఏం చేశారు? ఇన్కమ్ సర్టిఫికేట్కి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, వచ్చిన ప్రజలకి ఇర్రెగ్యులర్గా సమాధానం చెప్తున్నారు. అందుకనే సరే ఎంఆర్ఓ గారికి చెప్పి దాని తర్వాత ఏం చేయాలో అనేది కూడా మళ్ళీ నిర్ణయం కూడా తీసుకుంటాం. అంత తేలిగ్గా వదిలే పరిస్థితి లేదు. డైరెక్ట్గానే ఇప్పుడు నేనే తీసుకొచ్చా, మా వాళ్ళు డబ్బులు అడిగారు, ఆ డబ్బులు ఇచ్చేవాళ్ళు పాపం, తీసుకో పని చేయండి. ఏం చేసింది ఇంకా నాకు ఓట్లు వేసి అడుగుతున్నారు వాళ్ళు, నేను చేయించాను కదా, ఎట్లా ఏదో చేయించారు కదా. అలవాటు పడిన వాళ్ళు మనం చెప్తే మారేవాళ్ళు కదా వాళ్ళు.
సార్ మారలేదు కాబట్టి డబ్బులు ఇచ్చేసి వస్తుంది, తీసుకున్నారు. పాపం జోలు పెడుతున్నారు. బయట కూడా చీటీలా చూడండి ఎంత పరిస్థితి చూడండి. ఎంతమంది మీరు అందరూ ఉన్నా ప్రెస్ ఉన్నా కానీ ఏంది ఇది చూసుకోవాలి అంటే జోలు పెడుతున్నారు. సరే సంతోషం, అది వాళ్ళని ఉపయోగించుకోమని చెప్తున్నా, సంతోషం. ఏనప్పటికీ ఏదో విఆర్ఓ గారి పైన పిటిషన్లో ఎంఆర్ఓ గారికి ఇస్తున్నాను, ఇది కూడా స్పందించమని చెప్పి కోరుతున్నా.